అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు బెండకాయ 65 చేస్తున్నాను. బెండకాయలు దానికోసం ఇలా సన్నగా తరుక్కోవాలి. పక్క స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాను. ఆయిల్ పెట్టి ఒక విడతగా బెండకాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి మనకు క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగా పోసుకొని ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఇలా బెండకాయలన్నీ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొన్ని పల్లీలు వేసి వేయించి పక్కకు తీసుకోవాలి. వేరొక ప్యాన్ పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసి ఇలా జీలకర్ర ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకి మనం ఫ్రై చేసుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, half teaspoon కారం పొడి, కొంచెం సాల్ట్. పావు కేజీ బెండకాయలు కాబట్టి సాల్ట్ కొంచెమే పడుతుంది. హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, కాస్త కరివేపాకు వేసుకోవాలి, కాస్త కొత్తిమీర వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా చక్కగా కలుపుకొని దించేసుకోవాలి. ఇంతేనండి బెండకాయ 65. చూడండి చక్కగా హోటల్ స్టైల్లో లాగా వచ్చింది కదండి. మనం రైస్లోకి సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేయడమే. బెండకాయ 65 రెడీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you.